కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఎంపీ డీకే అరుణ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా పాలమూరు యూనివర్సిటీలో కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్ల నిరవధిక సమ్మె దీక్షా శిబిరాన్ని సందర్శించి లెక్చరర్ల నిరవధిక సమ్మెకు ఎంపీ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ యూనివర్సిటీ ఉండాలని పోరాడి ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వంద కోట్ల నిధులు ఇప్పించుకున్నామని, కానీ తెలంగాణ ఏర్పాటు తర్వాత యూనివర్సిటీ నిర్వహణ నిర్లక్ష్యం మొదలైందన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు యూనివర్సిటీల్లో ధర్నాలు చేయడం బాధాకరమని పేర్కొన్నారు. తమ న్యాయపరమైన డిమాండ్స్ కోసం ధర్నాలు చేస్తే అరెస్టు చేస్తారా అని ప్రశ్నించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు సీఎం అవగానే మర్చిపోయావా అంటూ ఎద్దేవా చేశారు. చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలకు ముందు ఇచ్చిన మాటను సీఎం నిలబెట్టుకోవాలన్నారు. విద్యాపరమైన నిర్ణయాలలో అలసత్వం వద్దని, నాణ్యమైన విద్యను అందించే కాంట్రాక్ట్ గెస్ట్ లెక్చరర్లను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని అన్నారు. విద్యాపరంగా అభివృద్ధిపై రివ్యూ చేయాలని తెలిపారు. విద్యారంగ అభివృద్ధిపై రివ్యూ చేయాలని తెలిపారు. ఎందుకు అసిస్టెంట్ ప్రొఫెసర్ల ధర్నాపై సీఎం స్పందించడం లేదని వెంటనే వీరిని చర్చలకు పిలిచి వారిని డిమాండ్ను వెంటనే పరిష్కరించాలన్నారు. గో ట్వంటీ వన్ను వెంటనే రద్దు చేయాలన్నారు.
పాలమూరు యూనివర్సిటీ ముందు యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్స్ తొంభై మూడు మంది ఎవరైతే రెగ్యులరైజేషన్ చేయాలని వాళ్ళ దగ్గర దీక్ష చేస్తున్నారో వారి వారు చేస్తున్నటువంటి దీక్షలో వారిని అందరినీ కూడా ఇక్కడ పలకరించడానికి రావటం జరిగింది. ఎన్నికలకు ముందు ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఈనాటి ముఖ్యమంత్రి, ఎన్నికలకు ముందు ఏదైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ అందరినీ రెగ్యులరైజ్ చేస్తానేటటువంటి మాట ఇచ్చిండో ఆ మాటని నిలబెట్టుకోలేదు. జూనియర్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజెస్లో చేసిండ్రు, మమ్మల్ని ఇంతవరకు చేయలేదని వాళ్ళు పెద్ద ఎత్తున పన్నెండు యూనివర్సిటీలలో ఉన్నటువంటి పన్నెండు వందల మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అదేవిధంగా ఎనిమిది వందల మంది పార్ట్ టైం లెక్చరర్స్, సో వీళ్ళందరూ అంటే దాదాపు రెండు వేల మంది రెండు వేల మంది ఇవాళ ప్రభుత్వం ఎప్పుడు రెగ్యులరైజ్ చేస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం మర్చిపోయినట్టుంది, వాళ్ళకి గుర్తు చేయాలని మొన్న కొన్ని రోజుల కిందట హైదరాబాద్లో వాళ్ళు ఒక ప్రోగ్రాం చేస్తే వాళ్ళని అందరినీ కూడా అరెస్టులు చేసి వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టింది. అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరినీ కూడా పన్నెండు యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి ఏడు వందల యాభై మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లని ఒక్కొక్కరిని కొన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళు అనేక ఇబ్బందులకు గురి చేసింది. ఆ రోజే ముఖ్యమంత్రి గారు మరి ఎందుకు దీక్ష చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏమో తెలుసుకోవడానికి పిలిచి మాట్లాడింటే బాగుండేది. కానీ ఆయన వాళ్ళు ఇచ్చిన మాట మర్చిపోయి ఇది ఎట్లా సాధ్యం అనేటటువంటి విధంగా మాట్లాడుతుంటే ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మరి విద్యని ఏ విధంగా అయితే ఒక ప్రామినెంట్గా తెలంగాణలో విద్యని ప్రోత్సహించాలి, ప్రతి ఒక్కరికి కూడా చక్కటి మంచి విద్యని, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని పిల్లలకు అందివ్వాలంటటువంటి లక్ష్యంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు మీరు కూడా మాట్లాడుతున్నారు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని. మరి ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వీరందరినీ కూడా వీరందరినీ కూడా ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో పన్నెండు వందల మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అదేవిధంగా అదేవిధంగా ఏదైతే ఇవాళ ఫ్యాకల్టీ ఏదైతే గెస్ట్ ఫ్యాకల్టీ కింద ఉన్నటువంటి part time faculty part time part time faculty కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇవాళ ఎదురు చూస్తున్నారు. ఇమ్మీడియట్గా వాళ్ళని టాక్స్ పిలవండి ముఖ్యమంత్రి గారు. ఈ అన్ని యూనివర్సిటీల నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్ వాళ్ళ అందరి తరఫు నుంచి ఒక్కొక్క యూనివర్సిటీ నుంచి కొందరిని పిలిచి మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, మరి ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటామనేటువంటి భరోసాను వాళ్ళకి కల్పించండి. ఈరోజు వాళ్ళు రోడ్లు ఎక్కడం వల్ల దాదాపు ఎనిమిది రోజుల నుంచి వాళ్ళు రోడ్లు ఎక్కేసిండ్రు. అసలు ఈరోజు యూనివర్సిటీలలో బోధించేటటువంటి స్టాఫే లేదు. మరి వీళ్ళందరినీ కూడా ఇవాళ ఇమ్మీడియట్గా మరి మీరు పిలిచి మాట్లాడి రెగ్యులరైజేషన్ చేస్తామనేటటువంటి మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి వాళ్ళని కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను వారి తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నా. మరి ఇమ్మీడియట్గా మా అందరి అంటే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు దాదాపు మహబూబ్నగర్ యూనివర్సిటీ, ఎందుకంటే మీరు మహబూబ్నగర్ వాసి, పాలమూరు వాసి. మరి పాలమూరు యూనివర్సిటీ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభం చేసుకున్నాం. మరి ఇప్పటికి పదిహేడు ఏళ్ళైంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యూనివర్సిటీ ప్రారంభం నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వారందరినీ కూడా మరి ఇమ్మీడియట్గా ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీరు ఇచ్చినటువంటి జీవో ట్వంటీ వన్ వారికి తీవ్రంగా నష్టం చేస్తుంది. వీళ్ళని అందరినీ కాకుండా మీరు కొత్త వాళ్ళని తీసుకుంటామని ఏదైతే చెప్తున్నారో వీళ్ళందరినీ తీసుకొని మిగిలిన వాటి కొత్త వాళ్ళని తీసుకోండి, ఇబ్బంది ఉండదు. ఈ రెండు వేల మందిని అకామిడేట్ చేసి ఇంకా అడిషనల్గా వేకెన్సీస్ అన్నిటి కూడా ఫిలప్ చేయండి. ఈ రెండు వేల మంది ఇప్పుడు ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకున్న తర్వాత ఆ మిగిలినటువంటి వెకేషన్స్ ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్కి మీ నోటిఫికేషన్ ఇచ్చి వాటిని ఫిలప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇమ్మీడియట్గా వారిని టాక్స్ పిలిచి వారికి భరోసా ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
Audio Jungle.